హేమంత్ రెడ్డి గారిని, రూరల్ కన్వీనర్ బాలాజీ నాయుడు గారిని, మున్సిపల్ చైర్పర్సన్ సుధా గారిని, మాజీ చైర్మన్ మురళీ గారిని, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రహ్లాద గారిని, ఎంపీపీల సంఘం అధ్యక్షుడు రెడ్డప్ప గారిని అందరినీ కూడా రావాల్సిందిగా మరియు రాష్ట్ర సుస్వాగతం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టౌన్ కన్వీనర్ని.
మనం బార్డర్ నుంచి బార్డర్లోకి ఎనిమిది గంటల కల్లా వారు వస్తారు. మనం ఆరు ఏడు గంటల కల్లా అక్కడ ఉండి అక్కడి నుంచి ఈ కార్యక్రమం విజయవంతం చేసేదానికి అందరూ కూడా కృషి చేయాలా. వారు ఎందుకంటే మనం బంగారుపాలెం దాకా పోవాలని చెప్పి ఆ కార్యక్రమాన్ని నాయకులే కాదు, కార్యకర్తలు, మిత్రులు అందరూ కూడా విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
తొమ్మిదవ తేదీ బంగారుపాళ్యానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాన్ని ఎక్కడా ఏ ఇబ్బందులు జరగకుండా మనం ఒక వాలంటీర్ వ్యవస్థగా, ఒక సైన్యంగా పనిచేసి ఆయన విచ్చేసినటువంటి కార్యక్రమం విజయవంతంగా జరిపి మళ్ళీ తిరిగి ప్రయాణంలో పంపించేసినటువంటి బాధ్యతలు మన మీద ఉంటాయి. కాబట్టి మీరు అందరూ
జగనన్న వస్తున్నాడు కాబట్టి ములుబాగల్ నుండి చిత్తూరు వరకు రోడ్డు పైన జనసమూహం ఖచ్చితంగా ఎక్క ఎలాంటి అంత జాగా కూడా వేరే వాళ్ళకి లేకుండా ప్రజలతోనే ఆక్రమించుకోవడం జరుగుతుంది. ఇది సత్యము. రేపు మీటింగే జగనన్న మళ్ళీ సీఎం అయినా నాందిగా కావాలనేసి మన.
తొమ్మిదవ తేదీ రాబోతున్నారు. దానికి సంబంధించి ప్రభుత్వానికి మనం పర్మిషన్ అడిగినప్పుడు వారు పర్మిషన్ కూడా ఇంతవరకు వాళ్ళు శాంక్షన్ చేయలేదు. అలాగే హెలిప్యాడ్ కూడా వాళ్ళు పర్మిషన్ అడిగినప్పుడు మేము ఇవ్వమని చెప్పారు. అయినప్పటికీ రైతుల కోసం, రైతుల కుటుంబాలకు మద్దతుగా ఉండడం కోసం మన ప్రీతం నేత బెంగళూరు నుంచి స్వయంగా రోడ్డు మార్గంలో బంగారుపాలెం చేరుతున్నారు. కాబట్టి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం మేరకు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం కింద ఈరోజు పలమనేరు పట్టణంలో ఈ కార్యక్రమం పెద్దల గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా చేసుకోవాలని.
నాకు దారి
అట్లా పదండి, తోయొద్దండి.
అందరూ లేచి చప్పట్లతో స్వాగతం పలకాల. ఈ జిల్లా పెద్ద దిక్కు, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మన ప్రియతమ పలమనేరు మాజీ శాసనసభ్యులు వెంకటగౌడ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, మాజీ పార్లమెంట్ సభ్యులు ఎంపీ రెడ్డప్ప సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, జడ్పీ చైర్మన్ వాసన్న గారిని వేదిక మీద, యాదవన్న గారిని వేదిక పైకి రావాల్సిందిగా, మాజీ ఎమ్మెల్యే సునీల్ సార్ గారిని వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈరోజు రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మాజీ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారికి నమస్కారాలు. అదేవిధంగా పలమనేరు హేమంత్ రెడ్డి గారిని, రూరల్ కన్వీనర్ బాలాజీ నాయుడు గారిని, మున్సిపల్ చైర్పర్సన్ సుధా గారిని, మాజీ చైర్మన్ మురళీ గారిని, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రహ్లాద గారిని, ఎంపీపీల సంఘం అధ్యక్షుడు రెడ్డప్ప గారిని అందరినీ కూడా రావాల్సిందిగా మరియు రాష్ట్ర సుస్వాగతం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టౌన్ కన్వీనర్ని
ఈరోజు పలమనేరు పట్టణానికి చేసినటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని మేనిఫెస్టోని ప్రజలకు చెప్పి ప్రజలను మోసం చేసి సంవత్సరం అయింది. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోను మనం గుర్తుకు తెస్తూ ఈరోజు ఆ కార్యక్రమానికి ఒక పేరు పెట్టి మనం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అయింది కాబట్టి ప్రజలకంతా కూడా ఈరోజు మోసమే గ్యారంటీ అయింది. బాబు షూరిటీ ఇచ్చాడు, మోసం గ్యారంటీ అయింది. కాబట్టి మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని ఏదైతే ప్రజలకు జరిగినటువంటి నష్టం గడిచిన ఈ సంవత్సరంలో ప్రతి కుటుంబానికి అందాల్సినటువంటి సంక్షేమం కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు అండ్ కూటమి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఏవి కూడా నెరవేర్చకుండా ఈరోజు జీరో. ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన పరిపాలిస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి మాటను తుంగలో తొక్కి ఈరోజు మీరు గమనిస్తున్నారు. ఈ రాష్ట్రంలో రైతులకు కావచ్చు, నిన్నటికి నిన్న ఫారినర్ డాక్టర్స్ కావచ్చు, రేపు జరగబోయే మామిడి రైతులకు జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు ఆ కార్యక్రమం కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు గళం విప్పకూడదు అని ఆఖరికి ఆయన ఎక్కడైనా కార్యక్రమాల్లో పాల్గొనాలంటే పర్మిషన్లు కూడా ఇవ్వకుండా ఈరోజు ఇలాంటి దుస్థితి ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వం కూడా ఇలాంటి పరిస్థితి తెచ్చేటువంటి దాఖలాలు లేవు. ఒకే ఒక రాష్ట్రం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ రెడ్ బుక్ పరిపాలన వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, పార్టీ సింపథైజర్స్ కావచ్చు, లేదా సామాన్య ప్రజలకు కావచ్చు, అందరికీ కూడా అన్యాయం జరుగుతూ ఉంది. దాన్ని ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది ఎక్కడికి దారి తీస్తుంది అని మీకు తెలియజేస్తూ, ఏదైతే ఈ కార్యక్రమం ఈ క్యూఆర్ కోడ్ని ప్రతి ఇంటికి మనం అందించాలి. కేవలం మనం చెప్పాల్సింది ఒకటే, అన్న, అక్క, అమ్మ, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు మీ ఇంటికి ఎంత మంచి జరిగింది, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీల్లో మీకేమన్నా మంచి జరిగిందా లేదా అని ఈ క్యూఆర్ కోడ్ని ఖచ్చితంగా పాంప్లెట్ల రూపంలో అందరికీ అందిస్తాం. ఖచ్చితంగా పదమూడవ తేదీ తర్వాత మీరు ఈ కార్యక్రమాన్ని డోర్ టు డోర్ ప్రతి ఇంట్లోన తీసుకెళ్లి ఇచ్చి వాళ్లకు జరిగినటువంటి నష్టాన్ని వాళ్ళే తెలుసుకోమని చెప్పి మనం మన తరపున మన నాయకుడు పిలిపించారు కాబట్టి నాయకుడి కోసం ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో పూర్తి స్థాయిలో మీరందరూ కూడా విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకు తొమ్మిదో తేదీ మన పక్కన ఉన్నటువంటి బంగారుపాళ్యానికి మామిడి రైతులకు జరిగినటువంటి అన్యాయం మనం అందరం కూడా కళ్ళారా చూసాం. దాన్ని ప్రశ్నించడం కోసం సాక్షాత్తు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తాను అని చెప్తే కనీసం పర్మిషన్ కూడా నోచుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. మన నాయకుడి గురించి అందరికీ తెలుసు, మీ అందరికీ కూడా. వీళ్ళు పర్మిషన్ ఇవ్వకపోయినా నేను రోడ్డు మార్గంలో వస్తానని చెప్పడం తెలియజేశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వస్తున్నారంటే జనాలు తండోపతండాలుగా ఎలాగో వచ్చే వస్తారనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే మన పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని, లీడర్స్ని నేను కోరుకునేది ఏమంటే, ఆ వచ్చే ప్రజలకు ఎక్కడా ఇబ్బంది లేకుండా ఒక వాలంటీర్ వ్యవస్థలాగా మనం రోడ్డు మార్గాన్ని విచ్చేసేటప్పుడు ప్రజలకు ఎక్కడా ఇబ్బంది కలగకుండా మనం చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరం తీసుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా తొమ్మిదవ తేదీ బంగారుపాళ్యానికి విచ్చేస్తున్నటువంటి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాన్ని ఎక్కడా ఏ ఇబ్బందులు జరగకుండా మనం ఒక వాలంటీర్ వ్యవస్థగా, ఒక సైన్యంగా పనిచేసి ఆయన విచ్చేస్తున్నటువంటి కార్యక్రమం విజయవంతంగా జరిపి మళ్ళీ తిరిగి ప్రయాణంలో పంపించేసినటువంటి బాధ్యతలు మన మీద ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా చెప్పినా చెప్పకపోయినా, పిలిచినా పిలవకపోయినా మన నాయకుడు ఇచ్చేస్తున్నాడు కాబట్టి మనమే బాధ్యత తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ కూడా ప్రత్యేక తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రసంగిస్తారు.
మీ ప్రియతమ నాయకుడు మాజీ శాసనసభ్యులు శ్రీ వెంకటేగౌడ గారు, వేదిక మీద ఆసీనులైన మిగతా మిత్రులందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరీమణులకు అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటున్నాను. ఈరోజు ప్రత్యేకంగా క్యూఆర్ కోడ్ ఏదైతే ఇనాగ్రేట్ మనందరికీ కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నారు, ఆ కార్యక్రమానికి అనుకోకుండా నేను రావడం జరిగింది. ఎంచేతంటే తొమ్మిదో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాలెం మార్కెట్ యార్డుకు విచ్చేస్తా ఉన్నారు. కూడా పలమనేరు నియోజకవర్గమే ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆయన పర్యటనను విజయవంతం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరడానికి నేను రావడం జరిగింది. ఈ సందర్భంగా మనం బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని కూడా ఈరోజు మీ అందరి సమక్షంలో జరుపుకోవడం నాకు సంతోషంగా ఉంది. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఇప్పటికే మీ మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జి పలమనేరు నియోజకవర్గం వారి ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయిలో జరిగింది. ఇప్పుడు మండల స్థాయిలో కూడా ఈరోజు జరుగుతూ ఉన్నాయి. దీన్ని గ్రామ స్థాయికి తీసుకుపోవాలా మండల పార్టీ కన్వీనర్లు, తర్వాత వీలున్నప్పుడు శాసనసభ్యుడు కూడా ఆ గ్రామాలు పర్యటించే విధంగా మనం ఇదంతా కూడా నాలుగు వారాలలో పూర్తి చేయాలని చెప్పి ఏదైతే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల ప్రకారం తప్పనిసరిగా దీన్ని గ్రామాలకు తీసుకుపోవాలా. దీన్ని బాగా మనం అమలు చేయగలిగితే దీని ఫలితం తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి అన్ని రకాల కూడా ఉపయోగపడుతుందని మీకు తెలియజేస్తాను. అదేవిధంగా తొమ్మిదో తేదీ మాత్రం మనం బార్డర్ నుంచి బార్డర్లోకి ఎనిమిది గంటలకల్లా వారు వస్తారు. మనం ఆరు ఏడు గంటలకల్లా అక్కడి నుండి అక్కడి నుంచి ఈ కార్యక్రమం విజయవంతం చేసేదానికి అందరూ కూడా కృషి చేయాలా. తప్పనిసరిగా మేము చూసేసాం జగన్మోహన్ రెడ్డిని, ఇటు నుంచి ఇట్లే వెళ్ళిపోదాంలే అని చెప్పి కాకుండా వారు ఎందుకంటే మనం బంగారుపాలెం దాకా పోవాలని చెప్పి ఆ కార్యక్రమాన్ని నాయకులే కాదు కార్యకర్తలు, మిత్రులు అందరూ కూడా విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
అందరికీ నమస్సుమాంజలు. రేపు జగనన్న గారు వస్తున్నారు కాబట్టి జిల్లా స్థాయిలో రైతులకు మామిడి పంట గురించి గిట్టుబాటు ధర కల్పించే విధంగా ఆయన వస్తున్నారు. ఈ రాకతో తెలుగుదేశం వాళ్ళు భయపడిపోయేసి హెలిప్యాడ్ నిర్మించుకోవడానికి మనం హెలికాప్టర్ కూడా పర్మిషన్ ఇవ్వలేదు, రోడ్డు పైన వచ్చేదానికి పర్మిషన్ ఇవ్వలేదు. కానీ ప్రజలందరూ మన పక్కన్నారు కాబట్టి రేపు జగనన్న వస్తున్నాడు కాబట్టి ములుబాకల్ నుండి చిత్తూరు వరకు రోడ్డు పైన జనసమూహం ఖచ్చితంగా ఎక్క ఎలాంటి అంత జాగా కూడా వేరే వాళ్ళకి లేకుండా ప్రజలతోనే ఆక్రమించుకోవడం జరుగుతుంది. ఇది సత్యము. రేపు మీటింగే జగనన్న మళ్ళీ సీఎం అయినా నాందిగా కావాలనేసి మనమందరూ ఐకమత్యంతో ఎన్ని కష్టాలైనా నష్టాలైనా భరించి, పోలీసు కేసులైనా భరించి జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని తొందరగా చూడాలనేసి మనమందరూ భగవంతుని ప్రార్థించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు కల్పించిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై జగన్, జై జగన్.
అందరికీ నమస్కారాలు. జిల్లా పెద్ద మాజీ మంత్రి పెద్ద రామచంద్ర గారికి, అలాగే స్థానిక మాజీ శాసనసభ్యులు వెంకటయ్య గారికి, మరి ఎంపీ రెడ్డప్ప గారి గారికి, జెడ్పీటీసీ మరి జెడ్పీ చైర్మన్ శ్రీనివాస్ గారికి, విచ్చేసినటువంటి పెద్దలందరికీ, పలమనేరు వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా మా యొక్క పూతలపట్టు నియోజకవర్గం నుంచి ఒక విన్నపము, ఈ యొక్క మామిడి రైతులకు గిట్టుబాటు ధర కల్పించడం కోసం వారికి జరిగినటువంటి అన్యాయాలని ప్రశ్నిస్తూ మరి ఈ యొక్క బంగారుపాళ్యం మండలంలో మార్కెట్ యార్డ్ వద్దకు మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల తొమ్మిదవ తేదీ రాబోతున్నారు. దానికి సంబంధించి ప్రభుత్వానికి మనం పర్మిషన్ అడిగినప్పుడు వారు పర్మిషన్ కూడా ఇంతవరకు వాళ్ళు శాంక్షన్ చేయలేదు. అలాగే హెలిప్యాడ్ కూడా వాళ్ళు పర్మిషన్ అడిగినప్పుడు మేము ఇవ్వమని చెప్పారు. అయినప్పటికీ రైతుల కోసం, రైతుల కుటుంబాలకు మద్దతుగా ఉండడం కోసం మన ప్రియతమ నేత బెంగళూరు నుంచి స్వయంగా రోడ్డు మార్గంలో బంగారుపాలెం చేరుతున్నారు. కాబట్టి మీ అందరూ కూడా పెద్ద ఎత్తున ఆ యొక్క కార్యక్రమానికి హాజరై మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మా యొక్క నియోజకవర్గం నుంచి మీ అందరికీ కూడా పిలుపునిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
రాష్ట్ర మాజీ మంత్రివర్యులు Y S R Congress party regional coordinator Shri Peddireddy Ramachandra Reddy గారికి, పలమనేరు మాజీ శాసనసభ్యులకు, పలమనేరు పట్టణ కన్వీనర్కు, గంగవరం కన్వీనర్కు, ఇక్కడున్న సర్పంచులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, పత్రికా విలేకరులకు, ముందున్నటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ పట్టణంలోని కౌన్సిలర్లు మరియు మున్సిపల్ చైర్మన్ గారు కూడా నా నమస్సులు తెలియజేస్తూ ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని గౌరవ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం మేరకు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం కింద ఈరోజు పలమనేరు పట్టణంలో ఈ కార్యక్రమం పెద్దల గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మనమందరము కూడా ఏదైతే రాష్ట్ర అధ్యక్షులు నిర్దేశించారో ఆ కార్యక్రమాన్ని తప్పకుండా అందరూ కూడా ప్రతి గ్రామ స్థాయిలో నుండి, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వార్డ్ స్థాయి నుండి కూడా మమేకమై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనమందరము కూడా జగనన్నకు, ఇక్కడ జిల్లాలో పెద్ద ఆయన కరుణాకర్ రెడ్డి గారికి, అలాగే పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారికి, మిథున్ రెడ్డి గారికి, మన పార్లమెంట్ మాజీ సభ్యులు రెడ్డప్పన్న గారికి అందరికీ కూడా తోడుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున.
సభ్యులు రెడ్డప్ప గారికి, జిల్లా పరిషత్ అధ్యక్షులు శ్రీ శ్రీనివాసులు గారికి, పలమనేరు మాజీ శాసనసభ్యులు మరియు ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పలమనేరు సమన్వయకర్త డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు పూతలపట్టు మాజీ శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు, ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ గారి భర్త సుధా గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ మురళీకృష్ణ గారికి, టౌను అలాగే గంగవరం మండల కన్వీనర్లకు, తోటి ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి ఐదో జిల్లా స్థాయిలో మాజీ మంత్రివర్యులు మండల స్థాయిలో కానీ అటు మున్సిపాలిటీ స్థాయిలో కానీ నాలుగు
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ తెలియజేయడం ఏమనగా, ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమం ఎందుకు నిర్వహిస్తున్నామంటే మీకు అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగులో ఇలాగే తప్పుడు వాగ్దానంలో రుణమాఫీ చేస్తారని ఆ రోజు చెప్పి రుణమాఫీ చేయకుండా అధికారంలో వచ్చినటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు తప్పు చెప్పి అధికారంలోకి వచ్చాడు. అలాగే ప్రజలు ఆయన నమ్మకుండా రెండు వేల పంతొమ్మిదిలో మన జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా మన అందరూ ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. మళ్ళా అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనేసి కూటమి ప్రభుత్వం ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో తప్పుడు వాగ్దానాలు చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చి ఒక వాగ్దానం కూడా నెరవేర్చకుండా ఈ రోజు పెత్తనం చలాయిస్తా ఉన్నారు. దానికోసం మన అధిష్టానం బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమాన్ని మనం అందరూ ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని ప్రతి ఒక్క పంచాయతీలోనూ ప్రతి ఒక్క వార్డులోనూ ఇంటింటికి వెళ్ళి, అమ్మ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది పరిపాలన, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎలా ఉంది పరిపాలన, దీనిపైన మనమందరూ ఆలోచించి ప్రతి పాంప్లెట్ ఎత్తుపై ఇంటింటికి ఇచ్చి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మనమందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.